అబ్బబ్బబ్బబ్బా, ఏం టేస్ట్ ఏం టేస్ట్ ఈ బెల్లం గారెలు. మేమైతే అత్తిరసాలు అంటాం వీటిని. హలో అందరికీ, welcome back to Aadhyasri Korea vlogs. ఈరోజు వీడియో ఏమనేది మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా. అరిసెలు. కొంతమంది అరిసెలు అంటారు, కొంతమంది అత్తిరసాలు అంటారు, కొంతమంది కజ్జాయలు అంటారు. మేమైతే అత్తిరసాలు అంటామండి. ఇంతకు మీరేమంటారు? కంపల్సరీ కామెంట్ చేసేయండి, వెంటనే కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి వీడియోకి. ఈ వీడియో అయితే మేము ఇండియాకి వెళ్ళిన టూ డేస్ తర్వాత మా అత్త అయితే ఇంకా మా కోసం అయితే అత్తిరసాలు చేస్తూ ఉంది. ఏ మాటకు ఆ మాటే చెప్పాలి కానీ ఇది బాగా ఎక్స్పర్ట్లు చేస్తేనే టేస్ట్ బాగా, అవి షేపులు కానీ మెత్తగా కానీ చాలా బాగా వస్తాయి. మనమైతే అసలు నేనైతే కొరియాలో ట్రై చేశాను కానీ కానీ వచ్చాయి గట్టిగా, టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి కానీ గట్టిగా వచ్చాయి, అంత మెత్తగా రాలేదు. కానీ ఇవి పర్ఫెక్ట్గా చేయాలంటే వాటి ఎక్స్పర్ట్లు అయితేనే బాగా చేస్తారు కదా. ఇంకా మరి పల్లెలో అయితే ఇంకా బాగా చేస్తారు. అందుకని ఇంకా మేము వెళ్ళిన తర్వాత మా అత్త అయితే కనుక ఇంకా అత్తిరసాలు అయితే చేసేస్తుంది. ఇక్కడ మేము వేసిన కొలతలు అయితే నేను చెప్తాను. నాలుగు కేజీల బెల్లానికి ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది చూడండి, ఆ టీ గ్లాస్తో ఒక్కొక్క కేజీకి ఒక్కొక్క గ్లాస్ అయితే వాటర్ వేయాలంట. నాలుగు కేజీలకి నాలుగు గ్లాసులు వాటర్ అయితే వేసేసి అది బాగా కలుపుతూనే ఉండాలి. బాగా వచ్చిన తర్వాత అది బాగా ఉంటకి రావాలి బెల్లము. అది మిస్ అయింది క్లిప్పు. బాగా ఉంటకొచ్చిన తర్వాత ఇంకా తీసేసి మనం ముందుగా దంచి పెట్టుకున్న, ఇంతకుముందు అయితే దంచేవాళ్ళు కానీ ఇప్పుడైతే అందరూ మిషన్కే వేసేస్తున్నారు కదా. మనం మిషన్ కాడించుకున్న ఈ బీపిండి నాలుగు కేజీలు అది కూడా కొంచెం కొంచెం వేస్తూ అయితే ఇట్లా బాగా కలపాలి. ఇందులోనే నువ్వులు వేసాము, యాలకుల పొడి కూడా వేసాము. ఆ క్లిప్ అయితే మిస్ అయింది.
తిప్పాడు. ఫస్ట్లో తిప్పడం చాలా ఈజీ అండి ఇది, కానీ రాను రాను తిప్పడం అనేది చాలా కష్టం. లాస్ట్లో అయితే అస్సలు తిప్పలేము. ఫస్ట్లో మా బావ నేను తిప్పుతానని వచ్చాడు, కొంతసేపు తిప్పాడు, ఇంక నా వల్ల కాదనేసాడు. ఇంకా మామూలుగా చెప్పాం కదా అత్తిరసాలు చేయడానికి ఒక ఎక్స్పర్ట్ ఉండాలని. అదో అమ్మమ్మ గారు అయితే ఒకరు వచ్చారు. ఇంకా అమ్మమ్మ గారు అయితే తిప్పుతున్నారు. వాళ్ళకుండే శ్రామిన మనకైతే అస్సలు ఉండదు. వాళ్ళైతే అసలు కూర్చొనే తిప్పేస్తుంటారు. మేము కూర్చొని తిప్పలేక తిప్పలేక తిప్పుతున్నాము. నేనైతే అసలు ఇంకా మొగం ఫేస్ వాష్ కూడా చేయలేదు, అర్లీ మార్నింగే చేస్తాను అత్తిరసాలు. బట్టలు ఉతుకుతా ఉతుకుతా అయితే ఇటు పట్టుకోమని చెప్పినారని నేను వచ్చాను మధ్యలో. ఇంకా నా బట్టలంతా కూడా నానిపోయినాయి, ఫేస్ వాష్ చేయలేదు. ఏమి అనుకోవద్దండి, ఏంది అట్లుంది ఫేస్ అని. అమ్మమ్మ గారైతే బాగా శ్రమణ ఫుల్గా ఉంది, ఆమె అంతా కలిపింది. మేమైతే తిప్పలేకపోయినాము. లాస్ట్లో నేను ట్రై చేద్దామని అయితే ఏదో అట్లా తిప్పినాను, కొంతసేపు కూడా తిప్పలేదండి. అస్సలు శక్తి లేదు నా చేతుల్లో అయితే. చూడండి అసలు ఏమన్నా తిరుగుతుందా, ఆడాడే ఆడాడే గెలుకుతా ఉన్నాను. మేము గెలకడం అనే అంటాము, అదే సంగటి గెలకడము, ఇట్లా పిండి గెలకడం అనే అంటామండి. మీరైతే తప్పుగా అనుకోవద్దండి.
లాస్ట్కి అందరూ చేతులు ఎత్తేసినాం, ఎవరు తిప్పలేకపోయినాము. పాప మా అమ్మమ్మ గారే అయితే గన ఆమె బాగా తిప్పారు. బాగా ఇంకంతా బాగా కలిపేసి పిండి ఏమి ఉంటలు లేకుండా అయితే కలిపేసి ఇంకా పొయ్యి మీద అయితే ఆయిల్ వేస్తూ ఉంది మా అత్త. ఇంకా ఆయిల్ బాగా కాగిన తర్వాత అత్తిరసాలు వేసుకోవాలి కదా. ఇంకా మేము సపరేట్గా బయట అయితే ఒక పొయ్యి అయితే పెట్టుకున్నాం. ఇది మామూలుగా వాడే పొయ్యి కాదు, ఓన్లీ ఇట్లా ఏదైనా వంటలు చేయాలన్నా అత్తిరసాలు కానీ మురుకులు కానీ చేయాలనుకున్నప్పుడు ఇట్లయితే మేము సపరేట్గా పొయ్యి పెట్టుకొని చేసుకుంటాము. అప్పుడైతే ఫ్రీగా చుట్టుపక్కల బాగుంటుంది ప్లేస్ అనేసి. ఈ అత్తిరసాలకైతే కనుక నూనె బాగా కాగాలి. బాగా కాగితేనే అప్పుడు మనము ఈ పిండి ఎత్తి నూనెలో వేసినప్పుడు బాగా పొంగుతుంది. మనకి అత్తిరాస కూడా బాగా పైకి వచ్చి పూరిలాగా పొంగితే అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్టంట అత్తిరాస. ఫస్ట్ అత్తిరాస అయితే వేసింది, కానీ ఆయిల్ అయితే ఇంకా కాగలేదు. అందుకనేసి కొంతసేపు అయితే మళ్ళీ అది పైకి వచ్చింది. ఆయిల్ కాగిన తర్వాత అయితే పైకి వచ్చింది చూడండి. ఇంకొక విషయం మీకు ఎవరికైనా తెలుసా, అత్తిరాసలకు భలే డిష్ తగులుతుందంట, మీకు తెలుసా? అవునండి, వీళ్ళైతే అప్పటికి మాకు అత్తిరాసలు అయిపోయే అప్పటికి ఎన్నిసార్లు డిష్లు తీస్తారో ఏమో. ఉప్పుతో తీస్తారు, మిరపకాయలతో తీస్తారు, మళ్ళీ ఆ పిండితో కూడా డిష్ తీస్తారు. అత్తిరాసలకి భలే డిష్ తగులుతుందండి. ఎందుకంటే మనం ఇప్పుడు వంట ఇక్కడ చేస్తున్నామంటే విలేజ్ మొత్తం మా వీధి మొత్తము వాళ్ళు పలానా వాళ్ళ ఇంట్లో అత్తిరసాలు చేస్తున్నారు, బా స్మెల్ భలే వస్తుంది అనేది. స్మెల్ అయితే అంత బాగా వస్తుంది అత్తిరసాలకి. ఇంకా అత్తిరసాలు అయితే వేస్తా అంటే బాగా పొంగుతున్నాయి, సూపర్గా వచ్చాయి అత్తిరసాలు, మెత్తగా చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ ఎత్తే ఎక్స్పర్ట్ ఎవరో తెలుసా, మా బావ ఎత్తుతున్నాడు. ఒక్కొక్కటి నిదానంగా బాగా ఎత్తుతున్నారనేసి అమ్మమ్మ గారు అయితే బావనే ఎత్తమన్నారు. నేను కొంతసేపు ట్రై చేశాను, ఇంకా మనకి చెమట కారిపోతుంది, మన వల్ల కాదని చెప్పి నేను మళ్ళీ బావకే ఇచ్చేసాను. మనం ఏందో అన్నీ తినడానికే పనికొచ్చేట్టుగా ఉన్నాం, అసలు చేయడానికి ఏమీ పనికొచ్చేట్టుగా లేమేమో అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. చిన్న చిన్న వంటలు అయితే చేసుకోగలుగుతాం, కానీ ఇంత పెద్ద వంటలు అయితే మనం అస్సలు హ్యాండిల్ చేయలేము, మనం చేయలేము అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే మా అత్త వత్తుతా ఉంది, ఇంకా అమ్మమ్మ గారు అయితే వదులుతున్నారు. మా బావ అయితే ఇంకా తిప్పి ఇక అత్తి రసాలు అయితే ఎత్తుతున్నారు. మీకు ఇంకొక విషయం తెలుసా, ఎప్పుడు మా అత్త మా మామ మా ఇంట్లో చెప్పేవాళ్ళు, ఎందుకంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఈ అత్తిరాసాలు అయితే ఒక్క నెల పెడతారంట. అంటే ఎందుకంటే ఈ అత్తిరాసాలు తినిస్తే బలిసిపోతారంట, అంటే బాగా లావవుతారంట అత్తిరాసాలు తింటే. పెళ్ళి అప్పుడు వాళ్ళ కాలంలో అయితే గన పెళ్ళి అయిందంటే గన ఖచ్చితంగా అత్తిరసాలు చేసి పెడతారంట, అవే తినాలంట, ఖచ్చితంగా తినాలంట. అప్పుడు బాగా బలిసే వాళ్ళంట పెళ్ళి అయిన వెంటనే, ఏం రా పెళ్ళి అయింది బాగా బలిసినావంటర్లా, అట్లయితే అట్లా బలిసే వాళ్ళంట. ఈ అత్తిరసాలకి అంత స్టోరీ ఉందంట. మీకు ఎవరికైనా తెలుసా ఈ స్టోరీ? ఇప్పట్లో ఎవరు పెడుతున్నారు అత్తిరసాలు అవంతా ఏం లేదు, స్వీట్లో ఆ హాట్లో ఏదేదో పెడతా అంటారు. కానీ అప్పుడు కాలంలో అయితే ఇవి కంపల్సరీగా పెట్టేవాళ్ళంట. ఇప్పుడు కూడా ఈరోజు కూడా మా అత్త అత్తిరసాలు చేసేటప్పుడు చెప్పిందనమాట. ఇంకా నేను ఈ సలిబిండి చూపించి ఇది ఆన్లైన్లో కానీ అమ్ముతున్నారట, మనకు కావాలంటే తీసుకోవచ్చు అంటే మా అత్త ఎందుకు మా ఇది అమ్ముతుంటారు ఎందుకు అని చెప్పి నవ్వుతా అంది, ఇది ఎందుకు అమ్ముతారు అని. అవును, ఇది మనకి ఏదైనా కావాలా ఫంక్షన్లకి ఏదైనా కావాలంటే గన ఇప్పుడు మనము సారే అట్లా పెట్టేటివి కా సలిబిండి ఇస్తాం కదా, అట్లాంటప్పుడు కూడా మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మనం ఎన్ని కేజీలు అనేసి వాళ్ళైతే పంపిస్తారు, తా కొబ్బరి అన్నీ వేసి చేస్తారు అని చెప్పి చెప్పాను నేను.
ఆన్లైన్లో ఏమి వదిలేట్టుగారే అన్నీ అమ్మేహేట్టుగానే ఉండారు అని చెప్పి చెప్పింది. అత్రాసాలన్నీ ఇలా అయిపోయిన తర్వాత తీసుకొచ్చి ఒకదానికొకటి అతకపోయింటాయి కదా, అప్పుడు ఎడబెరికేసి అన్నీ బాగా చల్లారి పెట్టేసిన తర్వాత మనమైతే మళ్ళీ ఎత్తిపెట్టుకోవాలి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.